ఆయన తుమ్మి ఉంటే కన్నుమూసేవారు. న్యూయార్క్ టైమ్స్ పత్రికలో ఓ రోజు వచ్చిన వార్త అది. ఎవరాయన? తుమ్మడానికి బతకటానికి సంబంధమేమిటి? మనసుపై అదుపు గెలుపునకు మలుపు అనే రహస్యాన్ని ఈ సంఘటన ఎలా చెబుతోంది? Martin Luther King అమెరికాలోని నల్లవారి హక్కుల కోసం పోరాడిన యోధుడు. ఆ రోజుల్లో అగ్రరాజ్యంలో ఆఫ్రికన్లకి అడుగడుగునా అవమానాలే. లంచ్ కౌంటర్లలో, హోటళ్లలో, బస్సుల్లో, రైళ్లలో తెల్లవారి పక్కన కూర్చోరాదు. కావాలన్న చోట ఇల్లు కట్టుకోకూడదు. నల్లవారికి అసలు ఓటు హక్కే లేదు. శ్వేతజాతీయులు నీగ్రోలపై చూపిన జాతి వివక్షను వ్యతిరేకించిన నల్ల సూర్యుడు Martin Luther King. 1929 జనవరి 15న అట్లాంటాలో జన్మించాడు మార్టిన్. యుక్త వయసులో కార్ల్ మార్క్స్ సిద్ధాంతాన్ని అర్థం చేసుకున్నాడు. ఒక వ్యక్తిని మరో వ్యక్తి పీడించే సాంఘిక అధర్మాన్ని రూపుమాపాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజుల్లోనే మహాత్మాగాంధీ రచనల్ని, జీవితాన్ని, పోరాట మార్గాల్ని అధ్యయనం చేశాడు. ప్రజలు నమ్మే, నాయకుడు ఆచరించగలిగే మార్గాల ద్వారా అన్యాయాలపై పోరాడటం ఎలాగో తెలుసుకున్నాడు. గాంధీజీ అహింస, సత్యాగ్రహ సిద్ధాంతాల్ని నరనరానా జీర్ణించుకున్నాడు. హింసాత్మక ధోరణిలో కాకుండా తెల్లవారిలో మానవత్వాన్ని మేల్కొలపటం ద్వారా లక్ష్యాన్ని సాధించాలనుకున్నాడు. సాంఘిక శాస్త్రంలో ఇదొక గొప్ప ఆవిష్కరణ. అయితే మార్టిన్ లూథర్ కింగ్పై ఎలాగూ తెల్లవారికి కంటగింపుగానే ఉంటుంది. విచిత్రమేమిటంటే స్థానిక నల్లవారికి మార్టిన్ ఉద్దేశాలు అర్థం కాలేదు. ఈ పోరాటాల పుణ్యమా అని ఎక్కడా తమకు అప్పటికే కాస్తో కూస్తో ఉన్న ఉద్యోగాలు, ఉపాధి మార్గాలు పోతాయో అని ఆందోళన చెందారు. ఓ రోజు Martin Luther King న్యూయార్కులోని ఓ బుక్ స్టోర్లో ఉన్నాడు. నల్లజాతీయుల స్వేచ్ఛకై సాగిస్తున్న తన పోరాటాల్ని వివరిస్తూ మార్టిన్ ఓ గ్రంథం రచించాడు. దాని పేరు స్ట్రైట్ టువార్డ్ ఫ్రీడమ్. ఆ పుస్తకం ప్రమోషన్ నిమిత్తం ఆ స్టోరికి వచ్చిన మార్టిన్కి ఓ మహిళ ఎదురైంది. నువ్వేనా Martin Luther King అని కోపంతో, అసహనంతో ప్రశ్నించింది. అవునన్నాడు మార్టిన్. అంతే, క్షణకాలంలో ఆమె తన చేతిలోని బ్లేడుతో మార్టిన్ ఛాతిపై దాడి చేసింది. ఆ దాడి చేసిన ఆమె పేరు Izola Ware Curry, Afro American, నల్లజాతి మహిళ. ఇళ్లల్లో పనులు చేసుకుంటూ పొట్ట పోషించుకుంటున్న 42 ఏళ్ల స్త్రీ. ఇది జరిగింది 1958 సెప్టెంబర్ 20న.
అనుకోకుండా జరిగిన ఈ పరిణామంతో అంతా అవాక్కైపోయారు. హుటాహుటిన రక్తపు మడుగులో ఉన్న 29 ఏళ్ల మార్టిన్ని ఆసుపత్రిలో చేర్చారు. డాక్టర్లు హెచ్చరిస్తూ చెప్పిన మొట్టమొదటి మాట, మిస్టర్ మార్టిన్, మీరు అస్సలు మాట్లాడకూడదు. ఆ బ్లేడు నేరుగా మీ గుండె నాళాలను తాకింది. ఆ బ్లేడు ఇంకా అక్కడే ఉండిపోయింది. మీరు ఏమాత్రం కదిలినా ఆ బ్లేడు మొత్తం రక్తనాళాల్ని కోసేస్తుంది. మీరు దగ్గు వచ్చినా ఆపుకోండి. చివరకు అసంకల్పితంగా వచ్చే తుమ్మును సైతం ఆపుకోక తప్పదు. తుమ్మితే మీకు ముప్పు తప్పదు. గంటన్నర పాటు సాగిన ఆపరేషన్ సమయమంతా ఎలాంటి భావోద్రేకాలకు గురికాకుండా, ఎలాంటి ఆందోళనలకు తావివ్వకుండా, అసలు తనకు ఏదో ప్రమాదం జరిగిందన్న ఆలోచనే లేకుండా తుమ్ము రెండుసార్లు వచ్చినా మనసుపై అదుపుతో ఆపుకుంటూ ఆ అయోమయ ప్రాణాపాయ స్థితిలో నిశ్చల సమాధిలో ధ్యానముద్రలో ఉన్నట్లుగా నిర్మలంగా ఉండిపోయాడు మార్టిన్. 1963లో march on washington గా ప్రసిద్ధికెక్కిన భారీ పోరాటంలో లక్షలాది మంది కదిలివచ్చిన లింకన్ మెమోరియల్ భవనం నుంచి నాకో స్వప్నం ఉంది అంటూ Martin Luther King ఇచ్చిన ఉపన్యాసం చరిత్ర ప్రసిద్ధిగాంచింది. తాను మరణించడానికి ముందు రోజు మార్టిన్ 1968లో మెంఫిస్ నగరంలో ఉత్తేజకర రీతిలో ఉపన్యసించాడు. అందులో మార్టిన్ అన్న మాటలు, నేనా రోజు తుమ్మి ఉంటే నల్లవారి జీవితాల్లో ఇంతటి తెల్లని వెన్నెల కురిపించేవాణ్ణి కాను. నేనా రోజు తుమ్మి ఉంటే తెల్లవారి పక్కన ఇన్ని లక్షల నల్లవారు సమాన స్థాయిలో నిలబడే స్వేచ్ఛ పొంది ఉండేవారు కారు.